శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణు విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం అతయేవ విలీన అశేష ప్రకృతి బంధానాం అతయేవ దూరోత్సారిత అశేష అనిష్టానాం అతయేవ అశేష భక్తాశేష అనిష్ట నివర్తకానాం. ఈ పంక్తి భాగాన్ని చెప్పుకుంటూ మనం నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం అని చెప్పుకుంటూ ఉన్నాం. రుజుగణస్థ దేవతలు, తాత్విక దేవతలు వారి యొక్క వైశిష్ట్యాన్ని చెప్పుకుంటూ నిన్నటి రోజున వారికి భగవంతుడు ఎప్పుడు అపరోక్షంగా దర్శనమిస్తాడు అని చెప్పుకున్నాం. ఇక వీళ్ళు అంటే వాయుదేవుల వారు, రుజుగణస్థులు, తత్వాభిమాని దేవతలు అంటే తాత్విక దేవతలు ఎటువంటి భగవంతుణ్ణి ఉపాసన చేస్తారు, ఎలా ఉపాసన చేస్తారు? నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం. భగవంతుణ్ణి మనము ఉపాసన చేయాలి అనంటే రమాసహితంగానే లక్ష్మీదేవితో పాటుగా ఉపాసన చేయాలి.
లక్ష్మీదేవిని మినహాయించి కేవలము భగవంతుణ్ణి ఉపాసన చెయ్యరాదు. అలాగే లక్ష్మీదేవిని ఉపాసన చేసేటప్పుడు భగవంతుణ్ణి మినహాయించి చెయ్యరాదు. లక్ష్మీనారాయణులను కలిపి ఉపాసన చెయ్యాలి. అందుకే అన్నారు, భగవంతుడు ఎన్నెన్ని రూపాలను ధరిస్తాడో అన్నన్ని రూపాలను లక్ష్మీదేవి ధరిస్తుంది. అన్ని భగవద్రూపాలను లక్ష్మీ సహితంగా అపరోక్ష దర్శనము కలిగినటువంటి వారు వాయుదేవుల వారు అని చెబుతూ ఉన్నారు. లక్ష్మీ సహితంగానే ఎందుకు భగవంతుణ్ణి ఉపాసన చెయ్యాలి? మనకందరికీ ఒక అపోహ ఉన్నది, భగవంతుడు వేరు లక్ష్మీదేవి వేరు. అంటే భగవంతుణ్ణి వదిలి లక్ష్మీదేవి ఉంటుంది. మనం శుక్రవారం పూజ చేసేటప్పుడు కేవలము లక్ష్మీ ధనదేవత కాబట్టి, ధనాభిమాని దేవత కాబట్టి కొంతమంది లక్ష్మీదేవికి మాత్రం పూజ చేస్తారు. లక్ష్మీ పూజ చేస్తున్నామండి అని. కేవలము లక్ష్మీ పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందా అంటే తప్పకుండా అనుగ్రహించదు. ఎందుకంటే ఏ ఇల్లాలైనా భర్తను వదిలి కేవలము ఆమెనే సత్కరిస్తే, గౌరవిస్తే, ఆహ్వానిస్తే సరి అయినటువంటి ఇల్లాలైతే దానిని అంగీకరించదు. నీవు ఏమి తెలివి లేకుండా మాట్లాడుతూ ఉన్నావు, మా వారిని మా యజమానిని పిలవకుండా, నా భర్తను పిలవకుండా నన్ను పిలిస్తే నేను ఎలా వస్తాను? అది మన హైందవ ధర్మము, హైందవ సంప్రదాయము. మనమే మన ఇంటిలోనే మన భార్య భర్తను పిలవకుండా ఏ కార్యానికైనా దేనికైనా తనను మాత్రమే పిలిస్తే ఒక పేరంటానికి తప్ప మిగిలిన ఏ కార్యక్రమాలకైనా భర్తను వదిలి పెళ్ళికి రండి, దీనికి రండి, దానికి రండి అంటే ఆమె కూడా తిరస్కరిస్తుంది సరి అయిన ఇల్లాలైతే. అటువంటిది ఆది దంపతులైనటువంటి, అందులోనూ అవిభక్త కుటుంబిని భగవంతునితో సదా భగవంతుని వక్షస్థలవాసిని అయినటువంటి లక్ష్మీదేవిని ఆమె ఒక్కదానినే పూజ చేస్తే ఆమె ఎలా అనుగ్రహిస్తుంది? ఖచ్చితంగా అనుగ్రహించదు. ఆచార్యుల వారు చెబుతారు, ఎవరైతే కేవలము లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారో వాళ్లకు కష్టాలు వెన్నంటుతాయి, వారు కష్టాల కడలిలో మునుగుతారు.
కాబట్టి లక్ష్మీదేవిని పూజించాలన్నా భగవంతునితో పాటుగా పూజించాలి, భగవంతుణ్ణి పూజించాలన్నా లక్ష్మీదేవితో సహా పూజించాలి. అది సరి అయినటువంటి శాస్త్ర విషయము, ప్రమేయ విషయము. అందుకే వాయుదేవుల వారు భగవంతుని ఎన్ని రూపాలను వారు దర్శించినా కేవలము భగవంతుని రూపాన్ని మాత్రమే కాకుండా రమాయుక్త, రమాదేవి సహితమైనటువంటి భగవంతుని అనేక రూపాలను వాయుదేవుల వారు దర్శిస్తారు. కాబట్టి వాయుదేవుల వారు రమాసహిత అంటే లక్ష్మీనారాయణుణ్ణే పూజిస్తారు. మనం కూడా లక్ష్మీనారాయణులనే పూజించాలి. అప్పుడు మాత్రమే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, భగవంతుని అనుగ్రహము కలుగుతుంది. అదే విషయాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు. కేవలము రమాసహిత లక్ష్మీదేవిని మాత్రమే పూజిస్తే చాలా అనంటే కాదు, వాయుదేవులతో పాటుగా లక్ష్మీనారాయణులను పూజించాలి. అదే విషయం చెబుతూ ఉన్నారు. దేవ్యా సహాసౌ ప్రాణేన చోపాస్య వాయోర్ముఖ్య పరివారత్వేన హరిణా సహోపాస్యత్వోక్తే సోపి నియమేన సర్వైరుపాస్య. అంటే భగవంతుని పరివారము, భగవంతుని పరివారంలో వాయుదేవుల వారు భగవంతుని ముఖ్య ప్రతిబింబముగా ఉంటూ ఉన్నారు. భగవంతుని ముఖ్య ప్రతిబింబమైనటువంటి వాయుదేవుల వారు భగవంతుని పరివారంలో అత్యంత ప్రధానమైనటువంటి వారు. మన ఉపాసన, భగవంతుని ఉపాసన ఎలా ఉండాలి అని అంటే లక్ష్మీనారాయణులతో పాటుగా ముఖ్య ప్రాణులను కూడా మనము ఉపాసన చేయాలి, ధ్యానించాలి. భగవంతుని అపరోక్ష దర్శనము ఎలా ఉంటుంది అని అంటే మన ఉపాసనను అనుసరించే ఉంటుంది. మనము ధ్యానించే రూపము ప్రత్యక్షం కావడమే కాకుండా ప్రతి ఒక్క మనుష్యుని హృదయ కమలంలో ఉన్నటువంటి మూలేశనామక బింబరూపి భగవంతుని చరణారవిందములందు ముఖ్య ప్రాణుల వారు ఒక్క రూపముతో సదా ఉంటారు.
ఇక్కడ మనము ధ్యానించినటువంటి భగవంతుని రూపము ప్రత్యక్షము కా అవడమే కాకుండా మన హృదయ కమలంలో ఉన్నటువంటి మూలేశనామక బింబరూపి భగవంతునితో పాటుగా భగవంతుని చరణారవిందములందు ముఖ్య ప్రాణుల వారు ఒక రూపంలో మన హృదయ కమలంలో సదా నిలసి ఉంటారు. అటువంటి భగవంతుని దర్శనము భగవద్ అపరోక్షము కలుగుతుంది అని చెబుతూ ఉన్నారు. కాబట్టి మనము రమాసహిత లక్ష్మీనారాయణులతో పాటుగా ముఖ్య ప్రాణుల వారిని కూడా మనము ధ్యానించాలి, ఉపాసన చేయాలి. అదే సరి అయినటువంటి ఉపాసన. ఎందుకంటే భగవంతుని ముఖ్య ప్రతిబింబము వాయుదేవుల వారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. మనము భగవంతుని చేరాలి అని అంటే వాయుదేవుల ద్వారా, లక్ష్మీదేవి ద్వారా భగవంతుణ్ణి మనము చేరాలి. Through proper channel. మనము ఆఫీసులో ఒక అధికారిని కలవాలి, ఒక కలెక్టర్ను కలవాలి. కలెక్టరేట్లో నేరుగా మనం కలెక్టర్ చేంబర్లో వెళితే మనల్ని ఎవ్వరూ రానివ్వరు. త్రూ ప్రాపర్ ఛానల్ పోవాలి. అక్కడ బయట ఉన్నటువంటి అటెండర్ జవాను దగ్గర మన విజిటింగ్ కార్డు ఇస్తే వాడు తీసుకుని వెళ్ళి ఆ కలెక్టర్ పిఏకి ఇస్తే, ఆ కలెక్టర్ పిఏ తీసుకొని కలెక్టర్కి ఇస్తే ఆ విజిటింగ్ కార్డు, ఇటువంటి వారు మిమ్మల్ని కలవాలి అని చెప్పినప్పుడు అప్పుడు కలెక్టరు రమ్మని పిఏకు చెప్తే, పిఏ వచ్చి జవానుకు చెప్తే, జవాను మనకు చెబితే అప్పుడు మనం లోపల వెళ్ళడానికి, కలెక్టర్ను కలవడానికి, మాట్లాడడానికి, మన ప్రార్థనలు అభ్యర్థనలు చెప్పుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఒక లౌకికమైనటువంటి మన పాలనా వ్యవస్థలోనే ఒక జిల్లాధికారిని కలవడానికే ఇంత ఒక పద్ధతి ఉన్నప్పుడు జగత్ ప్రభు అయినటువంటి, జగదొడయడైనటువంటి, జగన్నాథుడైనటువంటి, జగత్పతి అయినటువంటి భగవంతుణ్ణి మనము దర్శించాలి అని అంటే ఎంత ఒక క్రమం ఉంటుంది, పద్ధతి ఉంటుంది. కాబట్టి ఒక మన మధ్వ సిద్ధాంతం ఒకటే ఈ క్రమాన్ని చెబుతూ ఉన్నది. హరిసర్వోత్తమ వాయుజీవోత్తమ అని మనము గొంతు చించుకొని అరవడం కాదు, జ్ఞానానుసంధాన పూర్వకంగా మనము అరవాలి. భగవంతుణ్ణి చేరాలి అని అంటే మనము జీవోత్తములైనటువంటి మనందరికీ ప్రాణము త్రాణము శక్తి ప్రదాత అయినటువంటి వాయుదేవుల వారి ద్వారా. అందుకే వాయుస్తుతి యందు మాతర్మే మాతరిశ్వన్ అనేటటువంటి శ్లోకంలో భగవంతుని యందు నిర్వ్యాజమైన నిశ్చలమైన నిర్మలమైన భక్తిని మనము నాకు ఇమ్మని, గోవిందే దేహిమ్మే భక్తిం, నాకు ఆ గోవిందుని యందు ఇటువంటి భక్తిని ఇమ్మని మనము ప్రార్థించాలి. అటువంటి వాయుదేవుల ద్వారా లక్ష్మీదేవి, లక్ష్మీదేవి ద్వారా భగవంతుణ్ణి మనము ఉపాసన చేసినప్పుడు యద్భావం తద్భవతి, మనము ఏ విధంగా ఉపాసన చేస్తామో ఆ విధంగా భగవంతుడు దర్శనమిస్తాడు. అంతేకాకుండా అపరోక్షము బింబాపరోక్షము అని రెండు విధాలు. అపరోక్షం అంటే మనము ఏ భగవద్రూపాన్ని ధ్యానిస్తే మన ధ్యానమునకు భక్తికి మెచ్చి భగవంతుడు ఆ రూపంలో మనకు దర్శనమివ్వడం అనేటటువంటిది బాహ్యాపరోక్షమైతే, కేవలం అపరోక్షమైతే, బింబాపరోక్షము అనంటే ప్రతి ఒక్క జీవి యందు, జీవి హృదయ కమలమునందు, ఆ హృదయ కమలంలో ఉన్నటువంటి కర్ణికా మూల స్థానంలో మూలేశనామక బింబరూపి భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుని తొడ మీద లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది. భగవంతుని పాదారవిందముల మూలమునందు ముఖ్యప్రాణుల వారు చేతులు జోడించి భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటారు. అది అటువంటి బింబాపరోక్షము, అది బింబాపరోక్షము. మన సాధన పూర్తి అయిన తరువాత, బాహ్యాపరోక్షము కలిగిన తరువాత భగవంతుని అనుగ్రహం చేత మనము ఉపాసించడానికి మన కొరకు ప్రత్యేకంగా ఉన్నటువంటి మన బింబరూపి భగవంతుడు అప్పుడు దర్శనమిస్తాడు. అది దానినే బింబాపరోక్షము అని అంటారు. ఆ బింబాపరోక్షము కలిగితే తప్ప మనకు ముక్తి లభించదు. ఆ బింబాపరోక్షము కొరకే మనము ఇంత సాధనను చేస్తూ ఉన్నాం. సాధన శరీరవిదు సామాన్య వల్ల హరితాదయది కొట్టిద్దు. మనము సాధన చేసుకోవడానికే ఈ మనుష్య జన్మ, ఈ దేహము మనకిచ్చాడు. ఈ దేహముతో మనము బాగా సాధన చేసుకోవాలి. వేరే ఏ దేహాలు కూడా ఎన్నో అన్ని జన్మలు దాటి ఎనభై నాలుగు లక్షల యోనులందు అనేక జన్మలను దాటి పూర్వజన్మ సుకృతము చేత దుర్లభమైనటువంటి మనుష్య జన్మ మనకు లభించింది. సాధన చేసుకోవాలి అంటే ఆ సాధనకు కావలసినటువంటి ఏకాదశ ఇంద్రియాలు, ఆ సాధనకు కావలసినటువంటి జ్ఞానాన్ని పొందడానికి కావలసినటువంటి బుద్ధి వివేకము, దానిని భగవంతుణ్ణి నామాన్ని స్మరించడానికి, ఉచ్చరించడానికి కావలసినటువంటి మనస్సు తర్వాత నాలుకను మనుష్యులకు మాత్రమే భగవంతుడిచ్చాడు. మిగిలినటువంటి పశుపక్షి క్రిమి కీటకాదులకు కూడా దేహమున్నది, ఇంద్రియాలున్నాయి, మనలాగనే నాలుక, కాళ్ళు ఇవన్నీ ఉన్నాయి. అయితే ఆ ఇంద్రియములతో ఆ ప్రాణులు సాధన చేసుకోలేవు, సాధన చేసుకోవడానికి సాధ్యం కాదు. సాధన చేసుకోవడానికి కావలసినటువంటిది మనుష్య దేహమే. అది మన పూర్వజన్మ సుకృతము చేత మన సుకృతము చేత మనకు దుర్లభమైనటువంటి మనుష్య జన్మ వస్తుంది. అందులోనూ సాధనకు కావలసినటువంటి బ్రాహ్మణ జన్మ వస్తుంది. అందుకే గోపాలదాసుల వారు అంటారు, హ్యాంగె మాడలయ్యా కృష్ణ హోగుతిదే ఆయుష్య ఏసు జనుమద సుకృతద ఫలవో భూసుర దేహము బందితు ఎనగాగి. ఏమి నేను ఏమి చేయాలి, ఆయుష్ కరిగిపోతూ ఉన్నది, అయిపోతూ ఉన్నది, ఖర్చయిపోతూ ఉన్నది. ఎన్ని జన్మల సుకృతము చేత బ్రాహ్మణ జన్మ వచ్చింది, అయినా నేను భాగవత భారత భాగవత పురాణాదులు వినటం లేదు, పూజ చేయటం లేదు, భగవంతుణ్ణి ధ్యానించటం లేదు, ఆయుష్యాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నాను అని చెబుతూ ఉన్నారు. కాబట్టి మన హృదయ కమలంలో మన కొరకు ప్రత్యేకంగా ఉపాసన చేయడానికి ఉన్నటువంటి ఆ బింబరూపి భగవంతుని దర్శనం కావాలి అంటే సాధన చేయాలి. సాధన కావాలి, జ్ఞానం కావాలి. సాధన జ్ఞానం కావాలి అంటే దానికి మనుష్య దేహం కావాలి. కాబట్టి ఈ మనుష్య దేహం ఇచ్చినప్పుడు శాస్త్రంలో చెప్పినట్లుగా లక్ష్మీనారాయణులను ఉపాసించాలి. లక్ష్మీనారాయణులతో పాటుగా ముఖ్య ప్రాణుల వారిని ఉపాసన చేయాలి. అందుకే మన మాధ్వ ఇండ్లలో చూడండి, భగవంతునితో పాటుగా, భగవంతుని పూజతో పాటుగా ముఖ్య ప్రాణుల వారిని మనం పూజిస్తాం. ముఖ్య ప్రాణుల వారి యొక్క ప్రతిమ ఉన్నటువంటి గంటతో మంగళారతులు చేసిన తరువాత ఆ ముఖ్య ప్రాణుల వారి గంటకు కూడా మనము తీర్థాన్ని ఇచ్చి ఆరతి చేస్తాం. ఎందుకు? మన భగవద్ ఉపాసన లక్ష్మీనారాయణులతో పాటుగా ముఖ్య ప్రాణుల వారిని తారతమ్యానుసారంగా పూజ చేస్తేనే మనకు వాయుదేవుల వారి అనుగ్రహము, దాని మూలంగా వాయుదేవుల వారి యొక్క అనుగ్రహము, వారి అనుగ్రహ మూలంగా లక్ష్మీదేవి అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహ మూలంగా భగవంతుని అనుగ్రహము. భగవంతుని అనుగ్రహం కలిగినప్పుడు కిమలభ్యం భగవతి ప్రసన్నే శ్రీనికేతనే. ఆ భగవంతుని అనుగ్రహం అయిన తరువాత కిం అలభ్యం, దొరకనటువంటిది ఏది? అన్నీ దొరుకుతాయి. చివరికి మనం కోరేటటువంటి శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి సుఖమనేటటువంటి ముక్తి కూడా లభిస్తుంది. కాబట్టి వాయుదేవుల వారేమో లక్ష్మీనారాయణులను ఉపాసన చేస్తే, మనము లక్ష్మీనారాయణులను వాయుదేవుల వారితో పాటుగా ఉపాసన చేస్తే అప్పుడు మన ఉపాసన సార్థకమవుతుంది, దానికి సాఫల్యత ఉంటుంది అని చెబుతూ, ఇక అశేష భక్తాశేష అనిష్ట నివర్తకానాం, భగవద్భక్తుల అన్ని అనిష్టములను పారద్రోలేటటువంటి వారు వాయుదేవుల వారు అని చెప్పటం జరిగింది. దానిని రేపటి మన ప్రవచనంలో చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.